అనకాపల్లి జిల్లా ఎక్సైజ్ కార్యాలయం ఎదుట శుక్రవారం వైన్ షాప్ నిర్వాహకులు నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం తమపై అధిక భారం మోపుతూ తీవ్ర వేధింపులకు గురి చేస్తుందని మద్యం సిండికేట్ వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో బంగారాన్ని సైతం తాకట్టు పెట్టి తీవ్రంగా నష్టపోయామని వాపోయారు. ఆ తర్వాత నుంచి ప్రభుత్వం రోజుకో కొత్త రూల్స్ తీసుకువస్తూ తమను మరింత ఇబ్బందులకు గురిచేస్తుందని మీడియాతో మొరపెట్టుకున్నారు. ప్రభుత్వం జీవోలో పొందుపరిచిన ఇరవై శాతం కమిషన్ ఏదైతే ఉందో వాటిని తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మద్యం షాపు తాళాలు వేసి ప్రభుత్వానికి అప్పగిస్తామని హెచ్చరించారు. అనంతరం సిండికేట్ సభ్యులు ఎక్సైజ్ శాఖ అధికారిని కలిసి వినతి పత్రం అందజేశారు.
సూపరింటెండెంట్ గారి ఆఫీస్కి వచ్చి తమ బాధల్ని వివరించుకోవడానికి ఇక్కడికి వచ్చామండి మేమంతా. ముఖ్యంగా గవర్నమెంట్ మాకు ఈ వైన్ షాపులు ఇచ్చే ముందు స్టేట్లో గవర్నమెంట్ షాపులు రద్దు చేసి ప్రైవేట్ యజమాన్యానికి ఇచ్చే ముందు ఒక గెజెట్ ఒకటి ఇచ్చారు ముప్పై తొమ్మిదిని. ఆ గెజెట్లో ఏమి ఇచ్చారో వివరాలు అన్నీ ఉన్నాయి, మీకు ఇస్తాం. రెండో గెజెట్ పద్నాలుగు పది ఇరవై నాలుగులో ఇచ్చారు. ఆ రోజు డ్రా అనమాట, లాటరీ రెండు లక్షల రూపాయలు అప్లికేషన్ వేసి నాన్ రిఫండబుల్ మేము అందరం కూడా కట్టి దాంట్లో ఏం ప్రామిస్ చేసింది గవర్నమెంట్, ట్వంటీ పర్సెంట్ మీకు మార్జిన్ ఇస్తామని అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారు. మూడవది పద్నాలుగును డ్రా తీసిన తర్వాత పదిహేను పది వేరే గెజెట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు దాంట్లో, మీకు ఇష్యూ ప్రైస్ మీద ట్వంటీ పర్సెంట్ ఇస్తా అన్నాం. సో రేటు సపోజ్ ఒక కేసుకి పదివేల రూపాయలు అయితే ఆరు వేల రూపాయలు బిల్లింగ్ చేసి ఇష్యూ ప్రైస్ అని పెట్టి నాలుగు వేల రూపాయలు ఏఆర్టీ ట్యాక్స్ అని పెట్టి పదిహేనో తారీఖున ఇచ్చింది ఈ జీవో. పద్నాలుగో తారీఖున డ్రా తీయటువంటి మేమందరం కూడా ముప్పయో తారీఖుని ఇచ్చిన జీవో ప్రకారం ట్వంటీ పర్సెంట్ మార్జిన్ వస్తుందని చెప్పి మేమందరం ఆశపడి ఆస్తులు తాకట్లు పెట్టి బంగారం తాకట్లు పెట్టి వ్యాపారం వచ్చాం మేమంతా కూడా. మేమందరం ఏ దొంగ పనులు చేసి ఇల్లు లిక్కర్ అమ్మటానికి కానీ ఆ ఉద్దేశంతో మేము ఎవరో లేవండి. నీతి నిజాయితీతో వ్యాపారం చేద్దామని వచ్చాం. మా బాధలు ఎవరికైనా చెప్దామని వెళ్తే వైన్ షాప్ వాళ్ళు మా జోలికి రాకండి. ఏంటి మేము వైన్ షాప్ వాళ్ళు ఏమైనా పాపం చేసామా, మేము తప్పుడు పని చేసామా? గవర్నమెంట్ ఇచ్చిన లైసెన్స్ తోటి అందరూ ఎలా వ్యాపారం చేస్తారు, మేము అదే ఉద్దేశంతో వ్యాపారం చేద్దామని వచ్చాం. అది ట్వంటీ పర్సెంట్ ఎప్పుడైతే గవర్నమెంట్ అనౌన్స్ చేసిందో ఆశపడి మేము అందరం కూడా ఒక్కొక్క షాప్కి యావరేజ్ని గవర్నమెంట్కి మేము ఆదాయం ఇచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల కోట్లండి.
నా రెండు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ తోటి ఇచ్చింది పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఎందుకు ఇచ్చాం? ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తా అన్నారు, ఆశతోటి ఇచ్చాం. ఏదే ట్వంటీ పర్సెంట్ ఏం చేశారు? ఫస్ట్ నాలుగు నెలలు అక్టోబర్ పదహారుని లైసెన్స్ ఫీజులు మాకు ఇచ్చారు. లైసెన్స్ అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి లైసెన్స్ ఫీజు కట్టించుకున్నారు. ఈ పదిహేను రోజులు లైసెన్స్ ఫీజు వన్ ఇయర్ పోయాక అడ్జస్ట్ చేస్తా ఉన్నారు. అది ఎంతవరకు చేయలేదు, ఆఖరణ చేస్తా ఉంటున్నారు. ఈ బాధలు నేను చెప్పుకుందామంటే కనీసం ఎవరు ఇంటర్వ్యూ కూడా ఎవరు మాకు కనీసం అవకాశం రావట్లేదు మాకు. ఎలా చెప్పాలి మీ బాధలు పత్రికాముఖంగా చెప్పుకోవడానికి ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చాం. మూడవది, ఫస్ట్ ఫిఫ్ ట్వంటీ పర్సెంట్ ఇస్తానని మాకు ప్రామిస్ చేసి టెన్ పర్సెంట్ ఇచ్చారండి ఫస్ట్ నాలుగు నెలలు. అక్టోబర్ పదహారు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు వరకు ఆ టెన్ పర్సెంట్ మార్జిన్ తోటి మేము వ్యాపారం చేసాం. మేమందరం కూడా చచ్చిపోతున్నారు ఫ్యామిలీతో అని అందరూ గొడవలు పెట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే, చంద్రబాబు నాయుడు గారిని మేము విశాఖపట్నంలో నేనే స్వయంగా పార్టీ ఆఫీస్కి వస్తే వెళ్ళి ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టి మా రిప్రజెంటేషన్ ఇస్తే నిజంగా ఇది ఏదో చూడండి అని చెప్తే, ఆయన వెళ్ళిన వారం రోజుల తర్వాత ఫిబ్రవరి పదకొండో తారీఖు నుంచి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేశారు మా మార్జిన్. సో మా టర్న్ ఓవర్ తీసుకోమానండి, మేము కట్టే లైసెన్స్ ఫీజు తీసుకోమానండి, మాకు ఇచ్చే మార్జిన్ తీసుకోమానండి, ఏం వర్కౌట్ అవుతుందో వాళ్ళనే చెప్పమానండి. ఆ ట్వంటీ పర్సెంట్ కోసం మేమంతా ఈ బాధలు పడుతున్నాం. రెండోది, పర్మిట్ రూములు మళ్ళీ ఏడున్నర లక్షలు కట్టుకున్నాం, అది మాకు ఆర్థికంగా చాలా భారం అవుతుంది. రెండవది, ఇప్పుడు కొత్తగా స్కా స్కానింగ్ స్కానింగ్ మిషన్ కొనాలి, అదొక లక్ష రూపాయలు ఇరవై లక్ష ఇరవై వేలు పడుతుంది. ఇది మా ఆర్థికంగా మాకు భారం. ఇవన్నీ కూడా ఆర్థికపరమైన భారాలు మా మీద పెడుతూ ప్రభుత్వం వారు మాకు నిర్దేశించిన మార్జిన్ ఇస్తానన్న మార్జిన్ ఇవ్వకుండా ఇది ఎట్లా జరుగుతుంది? దీన్ని ఒకసారి గవర్నమెంట్ వారు పరిశీలించి, గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఎక్సైజ్ మంత్రి గారు అందరూ కూడా దీన్ని దయతో పరిశీలించి మా ఇబ్బంది మా ఇబ్బందులకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఇబ్బంది ఇది. అందరూ స్వచ్ఛంగా ట్వంటీ పర్సెంట్ వస్తుందనే మార్జిన్ తోటే మేము అందరం కూడా వ్యాపారంలోకి వచ్చాం. ఇప్పుడు ఇన్వాయిస్ చూడండి, క్లియర్గా మీకు ఇన్వాయిస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారంటే మాయ అన్నమాట. ఇది ట్వంటీ పర్సెంట్ అని చెప్పి ఇష్యూ ప్రైస్ అని పెట్టి సగం రేట్ వేసి దాని మీద ట్వంటీ పర్సెంట్ ఇచ్చి తర్వాత ఏఆర్డి అని యాడ్ చేసి దానికి దానికి మార్జిన్ ఇవ్వని చెప్పి ఇలా జరిగింది మాకు మోసం. చాలా ఇబ్బందులు ఉన్నాం. దయించి మా బాధలు గవర్నమెంట్ వారి దగ్గరికి తీసుకెళ్ళి, తదితర శాఖలు తీసుకెళ్ళి పత్రికా ముఖం ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. మేము ఏం చేస్తా మాకు ఎవరైనా కూడా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అసోసియేషన్ ద్వారా కలవమంటే మేము అందరం కూడా వెళ్ళి కలిసి మా బాధలు విన్నవించుకుంటాం. మాకు తగిన న్యాయం చేయాలని మీ అందరి తరఫున కూడా మేము కోరుకుంటూ, మాకు మీ పత్రికా విలేకరులు కూడా పత్రికా, సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ కొంచెం సహకరించి, మేము వ్యాపారస్తులమే, మేము చాలా కష్టపడే మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం. సో మాకు ఈ మార్జిన్ దయించి వచ్చేలాగా మీ అందరూ కూడా మాకు కొంచెం సహకారం అందించాలని వినయపూర్వకంగా మీ అందరి చేతులు జోడించి మన్నించాలి.